హలో అందరికీ ముందుగా దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. ఈరోజు దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు ప్రసాదంగా కట్టి పొంగల్ చేస్తున్నాము. ఎలా చేస్తానో చూపిస్తాను, వచ్చేసేయండి. కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ బియ్యం, అర గ్లాస్ కందిపప్పు తీసుకొని బాగా నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. 2 గ్లాసులన్నర వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర, చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకొని కుక్కర్ క్లోజ్ చేసి 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ అయితే వచ్చేసింది. ఓపెన్ చేసుకుందాం. చూసారా, ఉడికిపోయింది. దీన్ని మనం కొంచెం మెత్తగా కలుపుకుందాం. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్ లూజ్గా ఉండదు, మీడియంలో ఉండాలి. నేను హాట్ వాటర్ కొంచెం యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. అదిగోండి, కరెక్ట్గా వచ్చే వరకు ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కనే బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని కొంచెం నెయ్యి కూడా పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని వేసుకోవాలి, ఒక ఎండుమిర్చి, కొన్ని పల్లీలు, కొన్ని జీడిపప్పు వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి, మాడనివ్వకుండా చక్కగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసేసుకొని మనం పక్కనే కలిపి పెట్టుకున్న దాంట్లో వేసేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం వేసేసుకొని మిక్స్ చేసుకోవడమే.
చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి కట్టె పొంగలి. టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. చూసారుగా, మన అమ్మవారికి అయితే కట్టె పొంగలి ప్రసాదం రెడీ అయిపోయింది. అమ్మవారికి ముందుగా తీసిన తర్వాత మేము ఇంట్లో వాళ్ళం తింటామన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.